ప్రశాంత్ కిషోర్ ఒక బిజినెస్ పర్సన్ పొలిటికల్ స్ట్రాటజీ ఒకప్పుడు సో ఆయన ఈ మధ్య ఏదో ఒక మీటింగ్ పెట్టి హైదరాబాద్ లో ఏదో ఒక దాంట్లో అక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు మీద ఒకటి అవగాహన ఇచ్చాడు సంక్షేమము అభివృద్ధి అంటూ తెలుగుదేశం పార్టీ ఈ ఎల్లో మీడియాలు ఒకప్పుడు అతను ఒక బిజినెస్ పర్సన్ గా ఇదే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాంపెయిన్ చేసినప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ గా ఉన్నప్పుడు ఇదే ప్రశాంత్ కిషోర్ ను నోటికి వచ్చినట్టు అతను ఒక ప్రశాంత్ కిషోర్ పర్సనాలిటీ కాకుండా ఏకంగా అతను చెందిన రాష్ట్రం ఏ రాష్ట్రం నుంచి వచ్చాడు అందరినీ గుండాలంటూ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు బీహారీ గుండాలంటూ ఇక్కడ తీసుకొచ్చి పెట్టారంటూ తిట్టుతూ ఇదని అలాగే ఈ ఎల్లో మీడియాలందరూ ఇతనే రాష్ట్రాన్ని నాశనం చేసినాడు అసలు రాకుండా పోయింది ఈ రాష్ట్రము అది మేజర్ కారణం ప్రశాంత్ కిషోర్ అని చెప్పిన ఉండి ఈ రోజు ఆయన భుజాల మీద ఎత్తుకొని అతను ఏదో ఆ పెద్ద ఇదేనట్టు స్టేట్మెంట్ కి ఏదో క్రెడిబిలిటీ ఉన్నట్టు మాట్లాడుతున్నారు అతని క్రెడిబిలిటీ ఏముంది అసలు ముందు మీ క్రెడిబిలిటీ చెక్ చేసుకోండి కరెక్ట్ గా గో బ్యాక్ టు ఆరు నెలల కూడా మీరు ప్రశాంత్ కిషోర్ ను ఆయన మీ నోటి మాట్లాడారు అతనికి తెలుగు అర్థం కాకపోవచ్చు మీకు హిందీ అర్థం కాకపోవచ్చు కాదు ఇప్పుడు కన్వర్ట్ చేసే వాళ్ళు ఉండరు అటు జరిగిన వాస్తవం మీ ఆయన ప్రశాంత్ కిషోర్ ఏం క్రెడిబిలిటీ ఉంది ఫ్రంట్ లైన్ పాలిటిక్స్ లో వచ్చి భారతదేశంలో అంతా కాంగ్రెస్ పార్టీని వాళ్ళని తిరిగి ఫెయిల్ అయినాడు కొంత రాష్ట్రమైన బీహార్ లో పాదయాత్ర చేసి మానుకొని ఇప్పుడు ఆ కొట్టు కట్టేసి ఎక్కడ ఫీజు దొరుకుతదా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి సలహాలు ఇస్తామని దేశమంతా తిరుగుతున్నాడు అవుట్ డేటెడ్ అయిపోయాడు ఆ సిస్టమ్ లో కూడా అటువంటి మీరు భుజాలు మీద మోసుకొని ఆరు ఆరు నెలలకే యూటర్న్ తీసుకొని ఈ రోజు అతనికి క్రెడిబిలిటీ ఉన్నట్టు మాట్లాడుతున్నందుకు మీరు సిగ్గుపడాలా జర్నలిజం ముసుగులు మీరు ఆ పదం ఈ కూడా గమనిస్తా ఉన్నారు ఖచ్చితంగా టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ అత్యంత మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలిచి తెలుగుదేశం పార్టీని జనసేన రాష్ట్ర రాజకీయాలను దూరం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోసారి జవాబు చెబుతున్నాడు వాళ్ళ కథ మామూలే చంద్రబాబు నాయుడు జనసేనకు మళ్ళా కోర్టు కట్టేసారు రెండు రోజులు ఏడుకొని సార్ మీ గురించి చూసుకోండి ప్రజల్లో ఒక మీడియా రిప్రజెంట్ చేస్తున్న మీకు రెడ్డి గురించి ఆలోచన చేసుకోవాలని చెప్తున్నాను ఇందులో ప్రశాంత్ కిషోర్ జోసం ఆయన నుంచో చెప్తే అయ్యేది కాదు ఎగ్జాంపుల్ కూడా ఉంది ఎప్పుడో కాదు నిన్న మున్న నవంబర్ లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో అతను బీఆర్ఎస్ పార్టీ అది పక్కన పెడదాం రిజల్ట్స్ బిఆర్ఎస్ పార్టీనే మళ్ళా రాబోతుందని చెప్పాడు అదేమైంది అందరూ చూశారు సో కాబట్టి ఈ ప్రశాంత్ కిషోర్ అనే చెప్పిన అతని మాటలకు గానీ ఈ ఎల్లో మీడియా దాన్ని దాన్ని మోస్తున్న విధానం గాని ప్రజలు ఎవరు విశ్వసించరు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాబోయే ఎన్నికల్లో అత్యంత మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూస్తారు థ్యాంక్ యూ